Right, మళ్ళీ వస్తాను వివేక్ గారు. మనతోటి హనుమంత్ రెడ్డి గారు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి. హనుమంత్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సార్, మీకు ప్యానల్లో ఉండే సభ్యులకు, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు very very good morning sir.
Volunteer అనే ఆయుధాన్ని ప్రతిపక్షాల మీద విసిరి విసరటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయిందని అనుకోవచ్చా?
తప్పు చేస్తే ఎప్పుడు వాలంటీర్ వ్యవస్థ కావాలన్నా వద్దా అనే chandrababu నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఈ సచివాలయ వ్యవస్థను కానీ ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ ప్రజా ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికి తీసుకొచ్చే పరిస్థితి లేదు. గతంలో వాళ్ళు జన్మభూమి కమిటీల పేరుతో ఏ విధంగా ప్రజల్ని హింసించారు, ఏ విధంగా చేశారనే విషయం ఈరోజు నిన్న ఒక మూడు రోజుల కింద పిఠాపురంలో pawankalyan గారిని గెలిపించడానికి పోయి ఒక సభలో మాట్లాడుతూ, తమ్ముళ్ళు చెప్తున్నా, మనం వస్తే మన వార్డు మెంబరో లేకుంటే మన అతని పేరు ఏమంటారు కౌన్సిలరో వాళ్ళ తరపునే ఇస్తాం, మన వాళ్ళకే ఇస్తాం. ఏమిస్తాం? పింఛన్లు మన వాళ్ళకే ఇస్తాం, వాలంటీర్ని పెట్టుకోవాలని మన వాళ్ళనే పెట్టుకుంటాం, లేకుంటే దానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలన్నీ మన వాళ్ళకే ఇస్తాం, వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు.
అంటే అధికారాలు ఇస్తామన్నట్టున్నారు, పింఛను మన వాళ్ళకే, అట్లా అది అది రాంగ్ మెసేజ్ ఇస్తున్నట్టున్నారు మీరు.
రేషన్ కార్డు ఉండండి ఉండండి ఉండండి, అదే మన వాళ్ళ మనకు మన మన మనం చెప్పిన వాళ్ళకే ఇప్పిస్తాం. ఇది వాళ్ళ ఆలోచన. పెత్తందారుల ఆలోచన ఎలా ఉంటుందంటే ఇది పెత్తందారుల ఆలోచన, ఇది పెత్తందారుల ఆలోచన అంటున్నా. ప్రజాప్రభుత్వం ఏంటి? మనం అధికారంలోకి ప్రజలు మనకు అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి. ఈ మాత్రం ఆలోచన ఇంగిత జ్ఞానం లేని ప్రతిపక్ష నేతలు. pawankalyan గారు ఏమంటారు, నేను అధికారంలోకి వస్తే గుడ్డలు ఇప్పు తీసి కొడతాను, లేకుంటే ఇంకొకటి చేస్తాను, రోడ్లంబడి ఇప్పు తీసి కొడతాను, ఇలాంటి వ్యవస్థలు. ఇది మేము అధికారంలో ఉన్నాం, మేము pawankalyan chandrababu నాయుడు గారిని అది చేయలేదు కదా, వాళ్ళ నాయకులను మేము అది చేయలేదు కదా. అధికారం ఐదు సంవత్సరాల నుంచి అధికారం మా మీద అవాకులు చవాకులు ప్రతిరోజు బురద చల్లుతూ ఉన్నారు, మేమేం చేయలేదు కదా. చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ప్రతిరోజు బురద చల్లితే ప్రజలు ప్రజలు ఏ విధంగా తిరగబడతారో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మీద అందరూ ఇంకా ఇంకా ఏం చెప్పుకోవాలనో ఆలోచన, ఏం చెప్పుకోవాలనో చెప్పుకోలేని పరిస్థితిలో ప్రతిపక్షాలు ఉన్నాయి. వాళ్ళ మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారు. ముందు ఆ వ్యవస్థ గురించి ముందు వాళ్ళకి ఏం తెలుసు అని మాట్లాడతారు. వివేక్ వివేకం లేని వివేక్ వివేకం లేని వివేక్ వచ్చి ఏం మాట్లాడతాడో అర్థమే కాని పరిస్థితుల్లో ఏంటో ఒకసారి వ్యవస్థ సచివాలయ వ్యవస్థ కావాలంటాడు, ఒకసారి వద్దంటాడు, ఐదు వేలు కాదంటాడు, పదివేలు అంటాడు, ముప్పై ఐదు వేల మంది మహిళలను హ్యూమన్ ట్రాఫికింగ్ చేశాడంటాడు, లేకుంటే వాళ్ళ వాళ్ళ ఆధార్ కార్డులో లేకుంటే వాళ్ళ డేటాబేస్ని ఏదో చేశారంటాడు.
అవును.
ఏం చేశారు, ఎక్కడ చేశారు, ఈ విషయాన్ని చెప్పాలి కదా. ఊరికే మన ఊకదంపుడు ఉపన్యాసాలు.